పెళ్లి చూపుల్లో మీ వాడు ఏం మాట్లాడాడే?
ఏం మాట్లాడతాడు? ఏం మాట్లాడలేదు.
సేఫ్ గేమ్ ఆడమంటే హ్యాపీగా ఆడేస్తారు ఈ మగాళ్ళు. అయినా why the heck do you need marriage bro? Light తీసుకో.
యాక్చువల్లీ నాకు నైట్ నిద్ర పడట్లేదే.
నిద్రపోటకపోతే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా?
మరి ఏం చేయమంటావు? రాత్రి మొత్తం ప్రవచనాలు చూస్తూ ఉండాలా? ఎలా?
ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత రాత్రులు చూడాల్సింది అవే. Trust me, solo life is so much better.
అంతే అంటావా?
అంతే.
అహే, నాకైతే ఈ పెళ్ళి వద్దు, వెంటనే క్యాన్సిల్ చెప్పేస్తా.
ఏంటి పాప రియాక్షన్? వాడేదో భయమన్నాడా? నా మా నాన్న బీరు తాగబొచ్చు అంటే అందరూ కలిసి గోవా తీసుకెళ్లారు. గోవా వద్దే అంటే ఇదేమో ఫ్రస్ట్రేషన్కి గోవానే కరెక్ట్ అంది, ఇదేమో పోటుగాని ఒకని బుక్ చేసింది, ఇదేమో ఏకంగా రాడ్తో వాడి తల మీద కొట్టి చంపి చచ్చింది. వాడెవడో మనందరికీ ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మనం చేసిందంత వివరంగా రాసి మరీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. రెండు లక్షలు అడుగుతున్నాడే.
టెన్షన్ తట్టుకోలేకపోతున్నానే. వాడికి డబ్బులు పంపించేనా?
ఏ ఏంటిచ్చేది? ఒక్కసారి డబ్బులిస్తే మనం తప్పు ఒప్పుకొని మన పిలకని వాడి చేతిలో పెట్టినట్టు. లైఫ్ లాంగ్ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు.
మరిప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు మెసేజ్ చేస్తున్న నెంబర్ని ట్రేస్ చేస్తే ఎవరిదో తెలుస్తుంది.
అవసరం లేదు,
ఏ
అది మా చెల్లి నంబర్.
అది మీ మీ చెల్లి నెంబరా?
మా చెల్లి దగ్గర నుంచి ఫోన్ కొట్టేసింది అండ్ మనల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఒక్కడే వాడు దొరకకుండా తెలివిగా కొట్టేసిన ఫోన్తో మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వాట్సాప్లో మెసేజ్ పంపిస్తున్నాడు. ట్రేస్ చేయడం అంటే చాలా కష్టం.
వాడెవడో మనల్ని దగ్గరగా అబ్జర్వ్ చేసిన వాడే ఇది చేస్తున్నాడు.
వాడెవడై ఉంటాడు?
మనల్ని ఖచ్చితంగా ఎవరో అబ్జర్వ్ చేశారు. ఎవరు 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 ఎవరు?
మనం అంతగా ఎవరితో కలవలేదు, మాట్లాడలేదు.
ఆ బ్రోకర్ గాడు అయి ఉంటాడా?
నో ఛాన్స్ లేదు.
బెల్ బాయ్ గాడేమన్నా?
ఛా, వాడా? వాడికంత సీన్ లేదు.
ఎందుకు లేదు? పదే పదే మన రూమ్కొచ్చేవాడు, విండో నుంచి తొంగి చూసేవాడు. ఆ డెడ్ బాడీని సూట్ కేసులో పెట్టి తీసుకెళ్తున్నప్పుడు కూడా మనకెదురయ్యాడు.
నీకు నాకు లవ్ ఏంట్రా?
నిన్ను ఎలాగైనా దక్కించుకుంటాను రోజ్.
మా చెల్లి కూడా అదే హోటల్లో దిగింది. సో తన ఫోన్ కూడా వాడే కొట్టేసుంటాడు. ఏ మళ్ళీ ఏమైందే?
వాడు బ్లాక్మెయిల్ చేసిన దానికన్నా నువ్వు మళ్ళీ సిబిఐ ఆఫీసర్ లాగా ఇన్వెస్టిగేట్ చేస్తేనే భయం వేస్తుంది.
ఛీ, నోర్మై.
తను చెప్పింది కరెక్టే, ఖచ్చితంగా వాడే అయ్యుంటాడు.
ఇప్పుడు ఏం చేయాలి?
మనం గోవా వెళ్ళాలి.
మళ్ళీనో?
ప్రాబ్లంకి ఎదురుగా వెళ్తుంటే సొల్యూషన్ దొరుకుతుంది, దూరంగా పోతుంటే ప్రాబ్లం పెద్దదవుతుంది. తప్పదు. హలో, ఇది double X hotel Goa?
అదిగో మేనేజర్
ఈ అకౌంట్లో ఫైవ్ ల్యాక్స్ డిపాజిట్ చేయి, urgent.
Sir sir excuse me,
I'll call back. Yes ma'am.
ఇక్కడ జాక్ అనే ఒక బెల్ బాయ్ ఉంటాడు కదా, ఆడెక్కడున్నాడు?
వాడు క్లయింట్స్తో చీప్గా బిహేవ్ చేస్తున్నాడని మీతో గొడవపడి రోజే పంపించేశా.
పంపించేశారా?
యా.
ఇప్పుడు అతను ఎక్కడున్నాడో మీకు తెలుసా?
నాకు తెలీదండి.
No idea.
అయినా వాడితో మీకేం పని?
ఊరికే స్వీట్ బాయ్.
ఓ ఓకే.
సరే ఓకే.
Bye sir.
అంటే వాడి జాబ్ కూడా మన వల్లే కదా పోయింది, అందుకే వాడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు.
ఎహే, అంతా నీ వల్లే. నీ అబ్బా ముందేమో ఆ హుక్కర్ గాన్ని తగులుకున్నా, వాడు చచ్చాడు. ఇప్పుడు ఆ బెల్ బాయ్తో గొడవ పడితే వాడేకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఏంటి నీ బాధ? వాణ్ణి కొట్టుండకపోతే మిమ్మల్ని చంపేస్తాడని కొట్టా, చచ్చాడు. మీకోసమే కదా.
ఆహా, మొత్తం మా కోసమే.
అబ్బే ఆపు.
వచ్చి పాకి మొహలారా ఆగండి. అందరికి చెప్పి చెప్పి మీరే పెంట చేసేలా ఉన్నారు. గమ్మునుండండి.
ఏంటి వాడా? వాణ్ణి చూడు.
ఆఫ్రికా నుంచి తప్పిపోయిన ఏనుగు పిల్లలా ఉన్నాడు. వాడికి తెలుగు రాదులే.
సరే సరే, ఇప్పుడు జరిగిన దాని గురించి గొడవ పడకుండా ముందు ఆ జాక్ బెల్ బాయ్ గాడు ఎక్కడున్నాడో కనిపెడదాం. Please you guys stay calm.
Jack Jack मालूम है आपको?
Who the hell is this? आप कौन है?
मैं फैब्जियो, टाइटैनिक में मैं और जाक जान जिगरी हैं।
హా?
जाक के बारे में क्या डिस्कस कर रहे हैं?
ये జాక్కి గర్ల్ ఫ్రెండ్ है.
ఏ.
मालूम है मालूम है, जाक फोटोस का दिखाया, बहुत अच्छे है।
మ్మ్.
आप आप आपको जैक का एड्रेस मालूम है क्या?
मालूम है।
अब can you please tell us?
हाँ, मोबूसा में एक चौरस्ता है, चौरस्ता पास में एक स्लम है, स्लम को फर्स्ट राइट को सेकंड।